AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో బుధవారం ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రీసోర్స్ టీచర్స్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎంఈఓ రాఘవయ్య, రెండవ ఎంఈఓ లక్ష్మి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వెంకటరమణ మరియు మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు లింగం పద్మావతమ్మ పాల్గొని విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి అనంతరం విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం పురస్కరించుకొని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎంఈఓ రాఘవయ్య మాట్లాడుతూ దివ్యాంగులకు అవగాహన పెంపొందించడానికి, వైకల్యాలు ఉన్న వ్యక్తుల గౌరవం, హక్కులు, శ్రేయస్సు కోసం మద్దతును సమీకరించడానికి డిసెంబర్ 3వ తేదీ అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం గుర్తింపుగా అంగవైకల్యం, మానసిక, శారీరకంగా ఏదో ఒక లోపం ఉంటే వారిని అంగవైకల్యం ఉన్నవారిగా, దివ్యాంగులుగా గుర్తించి ప్రభుత్వం వారికి కవిత కేంద్రాలను, అదేవిధంగా విద్యార్థులతో కలిసి పాఠశాలలో చదువుకునేటట్లు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. అంతేకాకుండా దివ్యాంగులకు, అంగవైకల్యాలు ఉన్నవారికి ప్రభుత్వం చొరవ తీసుకొని పెన్షన్ కూడా ఏర్పాటు చేస్తుందని తెలిపారు. దివ్యాంగులు వారి మేధాశక్తితో విద్యలోనూ క్రీడలలోనూ రాణించి ఏకంగా జిల్లా స్థాయిలో ఐఏఎస్ అధికారులుగా రాణిస్తున్నారని, ఈ స్థాయిలో రాణిస్తున్నారంటే వారి వెనుక తల్లిదండ్రుల కృషి, పట్టుదల ఎంతో ఉందని కొనియాడారు. ఉదాహరణకు అంగవైకల్యం ఉన్న హజ్మతుల్లా అనే విద్యార్థి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకుంటూ కర్నూలులో నిర్వహించిన జిల్లా స్థాయి షట్పుట్ క్రీడలో తన ప్రతిభ కనబరిచి గెలుపొందినందున మెడల్తో పాటు సర్టిఫికెట్లు అందజేసినట్లు తెలిపారు. అదేవిధంగా వికలాంగ విద్యార్థులకు బహుమతి ప్రదానం చేసినట్లు ఎంఈఓ రాఘవయ్య పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రీసోర్స్ టీచర్స్ ఖాదర్ బాషా, వెంకటకొండయ్య, పాఠశాల ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మనకి ఇప్పుడు ఎంఈఓ సారు మన దివ్యాంగ పిల్లలతో కేక్ కట్ చేస్తున్నారు సార్. మనం ఈ సన్నివేశాన్ని చూస్తూ ఉన్నాం.
నేను
అబ్బాయి ఓ మెడల్, మెరిట్ సర్టిఫికేట్ సాధించడం జరిగింది.
ఏ గేము? ఏ గేమ్లో? ఏ గేమ్?
ఆ అబ్బాయిని కూడా డిస్కస్ త్రో అనే ఆట విభాగంలో అద్భుతంగా చాలా చక్కగా తన యొక్క పర్ఫార్మెన్స్ చేసి ఆ ఉత్తమ స్థాయిని, ఉత్తమ ప్రతిభను కనపరచడం జరిగింది. అదేవిధంగా జిల్లా అధికారులతో కూడా ఆ అబ్బాయి ప్రశంసా పత్రాలు, మెడల్లు సాధించడం ఇవ్వడం జరిగింది.
మెడలి మెడలి బాగా పోరాడి స్టేట్లో సర్టిఫికేట్ సంపాదించుకోవాలి.
ఓకే.
డిసెంబర్ 3 అంతర్జాతీయ దినోత్సవంగా ప్రపంచంలో ప్రతి ఒక్క చోట నిర్వహించుకుంటారు. ఎందుకు అంటే వారికి ఒక గుర్తింపు రోజుగా, అసలు అంగవైకల్యం లేదా శారీరకంగా, మానసికంగా, ఇంద్రికంగా, మేధోపరంగా ఏదో ఒక లోపం ఉంటే వారిని అంగవైకల్యంగా, దివ్యాంగులుగా మనం పరిగణించబడుతుంది. వారికి ప్రభుత్వం ఎన్నో భవిత కేంద్రాలను, అలాగే పాఠశాలలో కూడా విద్యార్థులతో పాటు కలిసి విద్యను నేర్చుకునేటట్లు కూడా ఈ మధ్యకాలంలో ప్రభుత్వం వాళ్ళని అదే పాఠశాలలో ఉండేటట్లు కూడా చర్య తీసుకుంటుంది. వీరికి పెన్షన్ అందజేస్తుంది. అలాగే ఈ మధ్యకాలంలోనే ఐఏఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయిన దివ్యాంగులు కూడా ఉన్నారు. అంటే వారు ఏ విధంగా తీసిపోరు అని చెప్పడానికి ఉదాహరణ. ఐఏఎస్లు కూడా అయినారు, కలెక్టర్లు అయినారు, ఎన్నో గొప్ప కార్యాలు సాధిస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా ఈ దివ్యాంగుల తల్లులకు స్టేజ్ మీద మీకు అందరికీ వందనాలు, నమస్సుమాంజాలు తెలియాలి. ఎందుకంటే వీరిని ఓపికగా ఎంతో సేవ చేస్తూ మీరు చర్య తీసుకుంటున్నందుకు ఆ భగవంతుడు మీకు మంచి చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా శ్రద్ధ వహించాల, వీళ్ళని తీసివేయకూడదు. అలాగే వీళ్ళ మీద మీరు మిగతా వారి కంటే, మీకున్న వేరే వాళ్ళ పిల్లల కంటే కూడా వీళ్ళని ఎక్కువ శ్రద్ధతో తీసుకొని వీళ్ళని బాగా రూపుదిద్ది వీళ్ళని బడికి పంపడం, లేదా వీళ్ళకు ప్రత్యేకంగా ఇంటికాడ ప్రేమతోని ఆప్యాయతోని అన్ని విషయాల్లో కూడా చొరవ తీసుకొని వీళ్ళని చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఇతర పిల్లలతో ఏ విధంగా ఇప్పుడు సార్ చెప్పినట్లుగానే మెడల్ సాధించారు. ఇక్కడే మనకు పాఠశాలలోనే మెడల్ సాధించిన విద్యార్థి మన ఎదురుగానే ఉన్నారు. కాబట్టి వీరు ఏది ఇంకా వీళ్ళకు మేధాశక్తి ఎక్కువ ఉంటుంది. మనం కానీ ప్రయత్నం చేస్తే ఏదైనా లోపం ఉన్న వారికి మేధాశక్తి ఎక్కువ ఉంటుంది అని మనకు తెలుసు. కాబట్టి వాళ్ళని కూడా మీరు బాగా కష్టపడి స్కూల్కి పంపించి వాళ్ళని మంచి చదువును, రిజర్వేషన్ ఉంటుంది, ఉద్యోగాలు కూడా లభిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు శ్రద్ధ వహించి పిల్లలని బాగా తీర్చిదిద్దవలసిందిగా సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank you.